నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం సుప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన పూర్వి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల పదిహేనులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం ఏడు గంటలైంది. జ్యేష్ఠమాసం ఉబ్బరించేస్తోంది. జీర్ణావస్థలో ఉన్న పెంకుటింట్లో ఓ భాగంలో గోడ కానుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు గోపాలం, సావిత్రి. గేటు కిర్రుమంటూ చప్పుడు చేసింది. ఇంత చీకటి పడ్డాక ఇప్పుడెవరు వస్తారు మన ఇంటికి అంది సావిత్రి. నవ్వేశాడాయన. చీకటి పడ్డాకైనా వెలుతురుండంగానే అయినా మన ఇంటికి వచ్చేది ఒకే ఒక వ్యక్తి, బలరాం అన్నాడు. ఆయన అంచనా నిజమే, బలరాం వచ్చాడు. అయితే అలవాటుకు విరుద్ధంగా ఒక అమ్మాయిని వెంట పెట్టుకొచ్చాడు. బావా, ఏం చేస్తున్నావు? భోజనాలు అయ్యాయా? పలకరిస్తూ వాళ్ళ ఎదురుగానే నేల మీద కూర్చున్నాడు. లేదురా. ఈ అమ్మాయి ఎవరు? ఆ అపరిచితురాలిని పరిశీలనగా చూస్తూ అడిగాడు గోపాలం. ఆమెకు ఇరవై పాతిక మధ్య ఉంటుంది వయసు. నైలాన్ పంజాబీ డ్రెస్ వేసుకుంది. ఈ ప్రాంతం మనిషిలా లేదు. ఈ అమ్మాయి పేరు పూర్వి. పశ్చిమ బెంగాల్లో మారుమూల ప్రాంతంలో ఉంటుంది. పరిచయం చేశాడు. ఆ అమ్మాయి వీరిద్దరికీ నమస్కారం చేసింది. ఆశీర్వదించారు వాళ్ళు. అంత దూరం నుండి వచ్చిందా? ఎందుకు? అర్థం కాలేదు ఆయనకి. ఏదో విషయం మీద పరిశోధన చేస్తోందిట. మన ఊళ్ళోని ఆలయంలో ఏవో రహస్యాలున్నాయని తెలిసిందిట, అందుకోసం వచ్చింది చెప్పాడు బలరాం. పక్కున నవ్వాడు గోపాలం. కొరబోయింది. ఈ ఊళ్ళో ఉన్న వేణుగోపాలస్వామి ఆలయంలో మూల విరాట్టుకే ధూపదీప నైవేద్యాలు జరగటం గగనంగా ఉంది. ఊళ్ళోని వాళ్ళంతా పట్టణాలకు వలసపోయారు. ఊరే శిథిలావస్థకు చేరుకుంది. అటువంటి గుళ్ళో రహస్యాలు, వాటి మీద పరిశోధనలును. ఆ మాట అంటే బలరాం చిన్నగా నవ్వాడు. ఏమో మరి, మనలాంటి వాళ్లకు తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయేమో. అంత దూరం నుంచి వచ్చింది, నాలుగు రోజులు ఉంటుందిట. మా ఇంట్లో పరిస్థితి నీకు తెలుసుగా, పిల్లలు వచ్చారు, ఇల్లు ఇరుగ్గా ఉంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. మీకేమీ ఇబ్బంది కాదుగా అన్నాడు. ఆ ఆడపిల్ల అంత దూరం నుండి వెతుక్కుంటూ వస్తే ఆ మాత్రం ఆశ్రయం ఇవ్వలేమా? మాతో పాటే గుప్పెడు తింటుంది అన్నాడు.
అయితే నేను వెళ్ళొస్తా, మళ్ళీ రేపొద్దున్నే వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు బలరాం. ఆ అతిథితో మాట్లాడాలని ప్రయత్నించింది సావిత్రి. కానీ భాష రాదు, అంతా సైగలే. అన్నం తినమంటే వద్దు తినేశాను అంది. సరే పోనీ ప్రసాదం తిను అని రెండు అరటిపళ్ళిస్తే భక్తిగా అద్దుకుని కళ్ళకద్దుకుని తిన్నది. చాపిస్తే వసారాలో పరుచుకుని పడుకుంది. తెల్లవారి మామూలుగానే లేచింది సావిత్రి. వసారాలోకి చూస్తే ఖాళీగా ఉంది ఆ చోటు. నిద్ర లేచిందేమో కొత్త చోటుగా స్నానాల గది చూపించాలి అనుకుంటూ దొడ్డి తలుపు తీద్దామని వెళ్ళిన సావిత్రికి అడుగు ముందుకు పడలేదు. పెరడంతా అద్దంలా చిమ్ముంది. నీళ్ల తొట్టు దగ్గర కూర్చుని పూజకు వాడే ఇత్తడి సామాన్లు తోముతుంది పూర్వి. స్నానం కూడా అయిపోయినట్టుంది. సావిత్రిని చూడగానే లేచి నిలబడి నమస్కారం చేసింది చిరునవ్వుతో. సావిత్రి కంగారు పడిపోయింది. కొత్తగా వచ్చిన పిల్ల అలా పనులు చేస్తూ ఉంటే ఆవిడకి చాలా మొహమాటం వేసింది. గభాలను వెళ్ళి ఆ అమ్మాయి చేతుల్లో నుంచి ఆ పని అందుకోవాలని ప్రయత్నించింది. పూర్వి అడ్డుపడింది. నేను చేస్తాను, మీరు వేరే పని చూసుకోండి అంది. ఇంట్లోకి వచ్చింది సావిత్రి. గోపాలం కూడా నిద్రలేచాడు. చూశారా ఆ అమ్మాయిని, మరి ఎప్పుడు నిద్రలేచిందో కానీ ఎంత పని చేసేసిందో అంటూ అంతా వివరించింది. నేను కాఫీ పెడతాను, ఆ అమ్మాయి హిందీ పిల్ల కదా, టీ తాగుతుందేమో, బండి దగ్గరికి వెళ్ళి టీ పోయించుకురండి, ఆ చేత్తోనే నాలుగు ఇడ్లీలు పట్టుకురండి, నిన్న రాత్రి అన్నం కూడా తినలేదా ఆ అమ్మాయి, ఆకలి వేయదా పాపం అని ఆయన్ని కంగారు పెట్టేసింది. కాఫీ తయారయ్యేసరికి ఆయన టీ ఇడ్లీలు పట్టుకొచ్చాడు. పూర్విని పిలుద్దామని దొడ్లోకి వెళ్తూ ఉంటే గుమ్మం దగ్గర ఎదురుపడింది. చేతుల్లో పూలు. నిర్ఘాంతపోయింది సావిత్రి. పెద్ద ఇత్తడి పళ్ళెంలో పారిజాతాలు, తులసి దళాలు, పచ్చగన్నేరు పూలు నాలుగు కుప్పలుగా పోసున్నాయి. కంచు గిన్నె నిండా మందారాలు, ఇంకా చిన్న ఇత్తడి పళ్ళెం నిండా నందివర్ధనాలు. ఆ పిల్ల పని మంత్రాలు అని ఇందాకే అర్థమైంది. అటువంటి అమ్మాయి పువ్వులు కోసిందంటే అందులో వింత ఏమీ లేదు. కానీ ఆ పువ్వులకి వాడిన పాత్రలు, ఆ అమరిక, ఆ ఇంట్లో ఎన్నో ఏళ్లుగా పువ్వులు కోసి ఆ పాత్రల్లో అదే విధంగా సర్దటం అలవాటు. అది ఈ అమ్మాయికి ఎలా తెలుసు? ఏదో కాకతాళీయంగా జరిగిందా? అంతా అయోమయంగా అనిపించింది. తల విదుల్చుకుని గ్లాసులో టీ పోసి పూర్వికి అందించింది. టీ గ్లాసు అందుకుని వంటిల్లు దాటి మధ్యగది దాటి ముందు వసారాలో కూర్చుని టీ తాగటం మొదలుపెట్టింది పూర్వి. సావిత్రి మళ్ళీ ఆశ్చర్యపోయింది. కింద ఇంట్లో కాఫీ పలహారాల తయారీ వరకే పరిమితం. అక్కడ ఎవరు ఏమీ తినరు, తాగరు. ఎందుకంటే అది పూజారి గారి ఇల్లు. అక్కడ గుళ్ళోని దేవుడికి మహానైవేద్యం పెడతారు కాబట్టి చాలా శుచిగా ఉండాలి. ఇంటి వారికి అవి అలవాటే. మరి ఈ అతిథికి ఎలా తెలుసు? ఎంతో కాలంగా ఈ ఇంట్లో ఉన్న మనిషిలాగా ఈ కొత్త వ్యక్తి ఎలా ప్రవర్తించగలుగుతోంది? సావిత్రి మనసులో ఏదో అనుమానం రేకెత్తింది.
వసారాలో స్తంభానికి ఆనుకుని కూర్చుని టీ తాగుతూ ఉన్న పూర్వి మనసు అల్లకల్లోలంగా ఉంది. తుఫాను రాబోతుంది అని తెలిసిన మనిషికి దాన్ని ఎలా ఎదుర్కోవాలా అని కలిగే అలజడి అది. గోపాలం స్నానం ముగించాడు. గుడికి వెళ్ళటానికి సిద్ధమై పూర్వి దగ్గరకు వచ్చాడు. గుడికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా? ఏదో పనుందన్నావు కదా అక్కడ అన్నాడు. భాష అర్థం కాకపోయినా ఆయన గుడికి వెళ్తున్నాడని అర్థమైంది. నడుముకు బిగించి కట్టుకున్న చున్నీ విప్పి సరిగ్గా వేసుకుని కాళ్లకు చెప్పులు కూడా లేకుండా వెంట నడిచింది. వేణుగోపాలస్వామి ఆలయం కుడి పక్కన పెద్ద వేప చెట్టు, ఎడం వైపు రావి చెట్టు. ఎన్నోసార్లు విని విని ఉండటం వలన అంతా పరిచయం ఉన్నట్టుగానే అనిపించింది ఆమెకు. ప్రదక్షిణం చేసి దేవుడు ఎదురుగా కూర్చుంది. గోపాలం నిత్య పూజలో నిమగ్నుడైపోయాడు. మౌనంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండిపోయింది పూర్వి. పూజ అయిపోయింది. గోపాలం కూడా వాకిలి దగ్గర కూర్చున్నాడు. అది వరకు విరివిగా భక్తులు వచ్చేవాళ్ళు. ప్రస్తుతం ఒకరో ఇద్దరో వస్తే గొప్ప. ప్రతిరోజు ఉదయం గుడి తెరిచి పూజ చేస్తాడు. పదిన్నరకు నైవేద్యం వండి పట్టుకొస్తుంది సావిత్రి. నివేదన చేసి హారతి, మంత్రపుష్పం వగైరా కార్యక్రమాలు ముగించి గుడికి తాళం పెట్టి వెళ్ళిపోతాడు. అదే నిత్యకృత్యం. ఆ వేళ అలాగే జరిగింది. కాకపోతే వాళ్ళిద్దరితో పాటు మరొక వ్యక్తి అదనంగా ఉంది. ముగ్గురు కలిసి ఇంటికొచ్చారు. ఇంటి తలుపు తీస్తూ ఉండగానే ఇంటి ముందు ఆటో ఆగింది. అందులో నుంచి బలరాం దిగాడు. అతని వెనకాలే సుధా, రామ్మోహన్ కూడా దిగారు. అనుకోకుండా వచ్చిన కూతుర్ని అల్లుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు గోపాలం, సావిత్రి. అదేమిటే ఫోను లేదు ఏమీ లేదు, ఇంత హఠాత్తుగా వచ్చావే? ముక్త కంఠంతో అడిగారు. ఆశ్చర్యపోవటం సుధా రామ్మోహన్ల వంతయింది. అదేమిటి, ఉన్నపాటున రమ్మని బలరాం మామయ్యను తెల్లారకుండా పంపించారు కదా, ఏమిటో అని కంగారు పడుతూ వచ్చాం అన్నారు ఇద్దరూ ముక్త కంఠంతో. పూర్వి వాళ్ళిద్దరి వంక ఆప్యాయంగా చూస్తోంది. అందరూ బలరాం వంక చూశారు. ఏమిటిదంతా అడిగాడు గోపాలం. చెప్తాను, ముందు లోపలికి వెళ్దాం అన్నాడు బలరాం. అంతా లోపలికి వెళ్లారు. చెప్పు మావయ్య, మాకు కంగారుగా ఉంది అంది సుధ. మెల్లిగా కంఠం విప్పాడు బలరాం. ఈ అమ్మాయి మన హరి భార్య అన్నాడు మెల్లిగా. అదిరిపడ్డారు శ్రోతలు. హరి ప్రస్తుతం ఒక జ్ఞాపకార్థంగా మిగిలిపోయిన హరి గోపాలం కొడుకు. వాళ్ళకి ప్రథమ సంతానం కూతురు సుధ. ఆ తర్వాత ఆరేళ్లకి ఎన్నో మొక్కులు మొక్కగా కలిగిన వంశోద్ధారకుడు. లేకలేక కలిగిన కొడుకని చాలా గారాబంగా పెంచారు. ఆ గారాబమే హరిపాలిట శాపమైంది. చదువు వంటపట్టలేదు. దానికి సాయం చెడు అలవాట్లు. వయసు పెరుగుతున్న కొద్దీ మొండితనం కూడా పెరిగింది. ఏకు మేకై కూర్చున్నాడు. చెడు సావాసాలు, జులాయిలా తయారయ్యాడు. చేజారిపోతున్న కొడుకును చూసి తల్లిదండ్రులు పడిన బాధ అంతా ఇంతా కాదు.
ఆ రోజుల్లోనే సుధకి పెళ్ళయింది. అల్లుడు రామ్మోహన్కి చిన్న షాప్ ఉంది. కరెంటు పరికరాలు రిపేర్లు చేస్తాడు. అమ్మా నాన్న దగ్గర ఉంటే మరీ చెడిపోతాడని, బావ దగ్గర పెడితే కాస్త భయపడి దారికొస్తాడేమోననే ఆశతో తనతో తీసుకువెళ్ళింది సుధ. అప్పటికే భయపడే బాగుపడే స్థితి దాటిపోయిన హరి ఒక రోజున ఇంట్లో నుంచి పారిపోయాడు. ఉట్టినే వెళ్లకుండా పెట్టెలో నుంచి అక్క బంగారం గొలుసు దొంగతనం చేసి మరీ పారిపోయాడు. హరి కోసం చాలా రోజులు వెతికారు. పేపర్లలో వేయించారు. ఫలితం శూన్యం. కొడుకు కోసం ఏడ్చారు, మొత్తుకున్నారు. క్రమంగా ఆ సంఘటన పాతపడిపోయింది. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు దుఃఖించటం తప్పించి వారి జీవితాల నుండి హరి నిష్క్రమించాడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత గాయం రేపినట్లు హరి ప్రసక్తి వచ్చింది. ఒక కొత్త మనిషి ఏదో సాకున ఇంటికొచ్చింది. ఆ మనిషి హరి భార్య. అదే నిజమైతే మరి హరి ఏడి? ఏం మాట్లాడాలన్న భాష సమస్య ఉండనే ఉంది. రామ్మోహన్కి హిందీ చక్కగా వచ్చు, సుధకి కూడా హిందీ అర్థమవుతుంది. అందుకే వాళ్ళని వెంట పెట్టుకొచ్చాడు బలరాం. హరి గురించి ఇక పూర్వి చెప్పాలి, వాళ్ళకు తెలియాలి. చెప్పటానికే వచ్చింది కాబట్టి అవకాశం దొరకగానే చెప్పటం మొదలుపెట్టింది. పూర్వి డార్జిలింగ్లో ఉంటుంది. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోతే నాయనమ్మ పెంచి పెద్ద చేసింది. ఆ తర్వాత ఆవిడ పోయింది. పూర్వి ఒంటరిగానే జీవిస్తుంది. ఇంట్లోనే చిన్న హోటల్ నడుపుతుంది. నూడిల్స్ మోమోలు చేసి అమ్ముతుంది. టీ చాలా బాగా చేస్తుంది. సీజన్లో టూరిస్టులు విపరీతంగా వస్తారు డార్జిలింగ్కి. అప్పుడు చాలా బాగా జరుగుతుంది వ్యాపారం. అప్పుడు దాచుకున్న డబ్బుతో మిగిలిన రోజులు కాలక్షేపం. ఏడాదిలో వేసవికాలం నేల ఈననట్టు ఉంటారు టూరిస్టులు. దసరాలప్పుడు చాలామందే వస్తారు. బాగా చలిగా ఉన్నప్పుడు ఎవరూ రారు. ఆ ఏడాది దసరా రద్దీ తగ్గింది. దీపావళి వెళ్ళిపోయింది. చలికాలం ప్రారంభమవుతుంది. రాత్రి ఎనిమిది గంటలవుతూ ఉండగా ఒక మనిషి పూర్వి హోటల్కి వచ్చాడు. హోటల్ మూసివేసే ప్రయత్నంలో ఉంది పూర్వి. తయారు చేసిన కాస్త సరుకులు అడుగు బొడుగు మిగులుంది. ఒక్క మనిషి కోసం టీ పెట్టాలన్న బద్ధకం వేసింది. అందుకే హోటల్ బంద్ అయిపోయింది, ఇంకొక చోటికి పొమ్మంది. నేను తినటానికి రాలేదు, ఏదైనా పని దొరుకుతుందేమోనని వచ్చాను అన్నాడు. చిరాకు పడింది పూర్వి. నాకే పని లేక ఏడుస్తున్నాను, ఇంకా నీకేం పనిస్తాను, వెళ్ళిరా అంది. నువ్వు ఈ ఊళ్ళో దానివే కదా, నాకెక్కడైనా పని చూపిస్తావా? ఇప్పటికీ ఇప్పుడని అడగటం లేదు, మెల్లిగానే చూడు. పది మందితో చెప్తే ఒక్కరైనా సహాయం చెయ్యకపోతారా అనే ఆశ అన్నాడు. అతని వంక చూసిందామే. ఆ మొహంలో నీరసం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఏమైనా తింటావా అని అడిగింది. క్షణం ఆలస్యం చేయకుండా తాలూపాడు. మిగిలిపోయిన నూడిల్స్ మోమోలు పెట్టింది. ఆవురావురమంటూ తిన్నాడు. నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు మొహమాటంగా. డబ్బులేం వద్దు, మిగిలినవే పెట్టాను అంది.
అయితే ఏదైనా పని చెప్పు అన్నాడు. పని కూడా ఏమీ లేదు అంది. అయినా కల్పించుకుని హోటల్ సర్ది శుభ్రం చేయటంలో పూర్వికి సాయం చేశాడు. వెళ్తాను, నా సంగతి మర్చిపోకు, ఏదైనా పని చూడు అని మరొకమారు చెప్పి వెళ్ళిపోయాడు. అది మొదలు రెండు మూడు రోజులకు ఒకసారి వస్తూ ఉండేవాడు. తన గురించిన వివరాలు చెప్పాడు. తన పేరు హరి అని, ఇంట్లో నుంచి పారిపోయి కలకత్తా చేరానని చెప్పాడు. అక్కడ ఏవో కొన్ని పనులు చేసుకుంటూ కొంతకాలం గడిపాడు. ఒక కాంప్లెక్స్లో కార్లు శుభ్రం చేసే పని దొరికింది. ఆ పనిలో ఉండగానే మరో అవకాశం వచ్చింది. కలకత్తాలో ఒక పెద్ద ఆయనకి డార్జిలింగ్లో చిన్న ఇల్లు ఉంది. ప్రతి ఏడు వేసవికాలం మూడు నెలలు డార్జిలింగ్ వెళ్ళి ఉంటాడు. అక్కడ ఉన్నప్పుడు నీళ్లు తేవటానికి, ఇతర పనులు చేయటానికి ఓ మనిషిని తీసుకువెళ్తాడు. అలా వెతుకుతూ ఉంటే హరి ఆయన కంటపడ్డాడు. మద్రాసీవాడు, కష్టపడి పనిచేస్తాడు, అందుకే వెంట తీసుకువెళ్ళాడు. ఆయన నమ్మకంతో తీసుకువెళ్ళినందుకు శ్రద్ధగా పనిచేశాడు హరి. మూడు నెలలు గడిచాయి. హరికి డార్జిలింగ్ నచ్చింది. ఇక్కడే పనిచేసుకుంటూ ఉండిపోదాం అనుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటూ అమ్మయ్య అనుకున్నాడు. కానీ సీజన్ అయిపోయాక పని దొరకటం కష్టమైపోయింది. నాలుగు రోజులకు ఒక రోజు పని దొరికితే మిగిలిన రోజులు ఖాళీ. పోనీ మళ్ళీ కలకత్తా వెళ్ళిపోదామా అనుకుంటూ ఉండగా జ్వరం వచ్చి పడకేశాడు. అది తగ్గేసరికి మళ్ళీ దసరా సీజన్ వచ్చింది. ముమ్మరంగా పనులు దొరికాయి. మళ్ళీ వేసవి దాకా ఎలాగో గడిపేసి అప్పుడు సంపాదించుకున్న డబ్బులు కొంత దాచుకుంటే పని చేయనప్పుడు గడిచిపోతుంది అనుకున్నాడు. అక్కడే ఉండాలనుకున్నాడు. ఆ రోజుల్లోనే పూర్వి దగ్గరకు రావటం జరిగింది. ఇద్దరి పరిచయం స్నేహంగా మారింది. తను సంపాదించిన డబ్బు పూర్వి దగ్గర దాచుకోవటం, పని లేనప్పుడు పూర్వి దగ్గరకు వచ్చి తోచిన సహాయం చేయటం అలవాటయ్యాయి. పూర్వికి కూడా హరి పట్ల మంచి అభిప్రాయం కలిగింది. మంచివాడు, స్నేహంగా ఉంటాడే తప్పించి వెర్రిమొర్రి వేషాలు వెయ్యడు. అలాగే ఓ సంవత్సరం గడిచింది. హరికి ఒక టీ ఎస్టేట్లో పర్మనెంట్ ఉద్యోగం దొరికింది. చిన్న ఉద్యోగమే అయినా స్థిరంగా ఉంటుంది. పూట పూటకి వెతుక్కునే అవసరం ఉండదు. ఉద్యోగం రాగానే పరుగున వచ్చి పూర్వికి ఆ శుభవార్త చెప్పాడు. ఎంతో సంతోషించింది పూర్వి. ఉద్యోగంలో చేరిన పూర్వి దగ్గరకు రావటం మాత్రం మానలేదు. పీక్ సీజన్లో పూర్వికి ఊపిరి సలపనంత పని ఉన్నప్పుడు వచ్చి రాత్రి పొద్దుపోయేదాకా ఉండి సాయం చేసేవాడు. ఓ రోజు సాయంత్రం వచ్చాడు పూర్వి దగ్గరకు. నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. ఏమిటో చెప్పమంది. నేను పనిచేసే చోట నాకు కొన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. చిన్న ఇల్లు ఇచ్చారు. నాకు నా కుటుంబానికి వైద్య సదుపాయము, ఇంకా కొన్ని అలవెన్సులు ఇస్తారట. ఫారం నింపి ఇవ్వమన్నారు. నీకు అభ్యంతరం లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు.
అతను హఠాత్తుగా అలా అడిగేసరికి తెల్లబోయింది పూర్వి. నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? మనిద్దరికీ స్నేహమే తప్ప మరొక భావన లేదు కదా అని అడిగింది. అవును, ఇంతకాలం ఆ ఆలోచనే లేదు. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటే నీకు కొంత మంచి జరుగుతుంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నాకు సాయం చేశావు. ఇప్పుడు నీకు సాయం చేసే అవకాశం నాకుంది. పెళ్లి కాలేదు అని రాసే బదులు నా భార్యగా నీ పేరు నమోదు చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఇందులో బలవంతం ఏమీ లేదు, ఆలోచించుకొని చెప్పు అన్నాడు. బాగా ఆలోచించింది పూర్వి. బొత్తిగా తాడు బొంగరం లేని జీవితం తనది. ఒంటరిగా ఉంది. కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకుంటోంది. పెళ్లి చేసుకుంటామని గతంలో రెండు మూడు సార్లు ఎవరో అడిగారు. వాళ్లను చేసుకుంటే మేడకి గుదిబండ తగిలించుకున్నట్లే. తన సంపాదన మీద ఆధారపడేవాళ్లే తప్పించి తనకు అండగా నిలబడే వాళ్ళెవరూ ముందుకు రాలేదు. ఇప్పుడు హరి ముందుకొచ్చాడు. మంచివాడు, కష్టజీవి, ఏ వ్యసనాలు లేవు. ఇంతకంటే మంచి జీవిత భాగస్వామి లభించటం అసంభవం. రెండు దండలు, ఒక సింధూరం డబ్బా, పావు కిలో మిఠాయి, పూజారికి దక్షిణ ఖర్చు అంతా కలిపి రెండు వందల లోపే అయింది. పెళ్లి చేసుకుని గుళ్ళో నుంచి బయటకొచ్చి ఆవరణలో కూర్చుని పసిపిల్లాడిలా ఏడ్చాడు హరి. కంగారు పడిపోయింది పూర్వి. ఇంత దుఃఖపడుతూ ఉండటం నేను ఎప్పుడూ చూడలేదు, ఏమైంది అని అడిగితే చెప్పాడు. నాకు అమ్మా నాన్న గుర్తొస్తున్నారు, అక్క గుర్తొస్తోంది అన్నాడు. ఆశ్చర్యపోయింది పూర్వి. తనలాగే అతనికి ఎవరూ లేరని అనుకుంది. అందరూ ఉన్నారు అని అప్పుడే తెలిసింది. నీకు అమ్మా నాన్న ఉన్నారా? వాళ్ళెక్కడున్నారు? నువ్వెందుకు ఒంటరిగా ఇక్కడుంటున్నావు అని ప్రశ్నల వర్షం కురిపించింది. హరి తాను చిన్నతనం నుంచి ఎలా అల్లరి చిల్లరగా ఉండేవాడో చెప్పాడు. తన జీవితం బాగుపరచాలనే ఆశతో తీసుకువెళ్లిన అక్క కళ్ళు గప్పి గొలుసు తీసుకొని పారిపోవటం, ఆ గొలుసు అమ్మి ఆ డబ్బుతో హైదరాబాద్కు వెళ్ళి సినిమాల్లో చేరాలనుకోవటం, ఎవరో రౌడీలు తన్ని ఆ నగరం తీసుకువెళ్ళిపోవటం, ఆ తర్వాత హతాశుడై రైల్వే స్టేషన్లో అడుక్కు తింటూ అంచెలంచెలుగా కలకత్తా చేరటం అన్నీ చెప్పాడు. ఆ తర్వాత కథ పూర్వికి తెలిసిందే. పెళ్లి తర్వాత పూర్వి హోటల్ యథాప్రకారం నడుస్తూనే ఉంది. అది వరకులా కాకుండా హరి పూర్వితో మనసు విప్పి మాట్లాడటం ప్రారంభించాడు. ఆ మాటల సారాంశం తన బాల్యం, తన ఇల్లు, తన వాళ్ళు అన్నీ వివరంగా ఒకటికి పదిసార్లు కళ్లకు కట్టినట్టుగా చెప్పేవాడు. మొదట్లో కాస్త విసుగ్గా అనిపించినా తనకంటూ ఎవరూ లేని పూర్వి భర్త జ్ఞాపకాలతో మమేకమైపోయింది. ఆ ఇల్లు తనదిగా అనిపించింది. ఆ మనుషులు తన వాళ్ళు అనిపించారు.
చిన్నతనంలో బుద్ధి గడ్డి తిని అమ్మ వాళ్లను చాలా బాధ పెట్టాను. ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాక కానీ ఇంటి విలువ, అమ్మా నాన్నల విలువ తెలిసి రాలేదు. అప్పుడు తిరిగి వెళ్ళాలని అనిపించిన భయం వేసింది. ఇప్పుడు నాకు వాళ్ళు ఎంతగానో గుర్తొస్తున్నారు. అందరినీ చూడాలనిపిస్తోంది. కానీ అది అసాధ్యం. ఊరికి వెళ్ళాలంటే మాటలా, దారి ఖర్చులకే బోలెడంత అవుతుంది. ఇంతకాలం కూటికి గతి లేదు. ఇప్పుడు ఓ ఉద్యోగం అంటూ వచ్చింది. డబ్బు కూడబెట్టుకుని వెళ్ళి రావాలి అని తెగ తపన పడిపోయేవాడు. అది వరకులాగా కటకటలాడకపోయినా అతనికి వచ్చే జీతంలో ఖర్చులకు పోగా మిగలటం అంత తేలికేమీ కాదు. ఒక నెల వంద రూపాయలు మిగిలితే మహదానంద పడిపోయేవాడు. ఇలా మిగిలితే ఇంకా రెండేళ్ల తర్వాతనైనా ఇంటికి వెళ్ళగలను అనుకునేవాడు. మరుసటి నెలలో పైసా మిగలకపోతే కుంగిపోయేవాడు. అలా పది నెలలు గడిచాయి. ఒకరోజు ఆఫీసర్లతో జీపులో ప్రయాణం చేస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో జీపు ముందు చక్రం లోయలోకి జారింది. వెనక కూర్చున్న హరి గభాలున దూకి ముందుకు పరిగెట్టి జీపును ఆపాడు. అందులో ఉన్న వాళ్ళంతా దిగారు. కానీ హరి, డ్రైవరు మాత్రం లోయలోకి జారిపోయారు జీపుతో సహా. మర్నాడు బయటకు తీశారు శవాలను. శూన్యంలోకి చూస్తూ ఏదో కథ చెప్పినట్లు చెప్తూ ఉన్న పూర్వి మాటలు వింటూ ఉన్న రామ్మోహన్, సుధా కెవ్వుమని అరిచారు. పూర్వి చెప్తూ ఉండగానే మధ్య మధ్యలో ఆపి, సుధా ఏమిటి, ఏమంటుంది అమ్మాయి అని అడుగుతూనే ఉంది సావిత్రి. చివరిలో accident, jeep, Hari, dead body అనే పదాలు విని కీడు శంకించింది. ఏమిటే సుధా, ఏమైందే అంటూ గోల పెట్టేసింది. చెప్పలేక చెప్పలేక చెప్పేశాడు రామ్మోహన్. అయిపోయింది. కంటికి దూరమైపోయిన కొడుకు ఎక్కడున్నాడో అనే ఆరాటం, ఎక్కడో అక్కడ సుఖంగా ఉండాలన్న ప్రార్థనలు, దూరమైనట్లే ఏదో ఒకరోజు మళ్ళీ కంటికి కనిపిస్తాడేమో అనే ఆశలు అన్నీ ఆవిరైపోయాయి. క్షణాల మీద పాకిపోయిందా వార్త. ఊళ్ళో ఉన్న కొద్ది మంది వచ్చి పరామర్శించారు. ఆ రోజంతా ఏడుస్తూనే ఉన్నారు ఇంట్లో వాళ్ళు. మర్నాటికి కాస్త తేరుకున్నారు. జరగవలసిన కార్యక్రమాలు జరిపేశాడు గోపాలం. అంత దూరం నుండి పడుతూ లేస్తూ ఎందుకొచ్చింది ఈ అమ్మాయి? ఈ కబురేదో ఉత్తరం ద్వారా తెలియచేస్తే సరిపోయేదిగా. అందరి మనసుల్లోనూ అదే ప్రశ్న. ఆ మాటే అడిగాడు రామ్మోహన్. ఇక్కడికి రావటానికి బలమైన కారణమే ఉంది. హరి డ్యూటీలో ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు చనిపోయాడు. పోయే ముందు నలుగురు ఆఫీసర్ల ప్రాణాలు కాపాడి మరీ పోయాడు కాబట్టి సానుభూతిగా అతని భార్యకు ఉద్యోగం ఇచ్చారు. రెండు లక్షలు నష్టపరిహారం కూడా ఇచ్చారు. ఆ వివరాలు చెప్పింది పూర్వి. హరికి వచ్చిన డబ్బు అతని తల్లిదండ్రులకు చెందాలి, అదే న్యాయం, అందుకే ఇలా వచ్చాను అంది. ఆ మాటలు రామ్మోహన్ చెప్పగా విని దుఃఖపడ్డారు గోపాలం, సావిత్రి. వద్దు వద్దు, మాకెందుకు ఆ డబ్బు, చెట్టంత కొడుకే పోయాక ఆ డబ్బు మమ్మల్ని ఉద్ధరిస్తుందా అన్నారు.
మొట్టమొదటిసారి చేతుల్లో మొహం దాచుకుని బావురు మంది పూర్వి. హరి ప్రతి క్షణం మీ గురించే తలుచుకునేవాడు. వాళ్ళను చాలా బాధ పెట్టాను అని పశ్చాత్తాపపడేవాడు. ఇకనైనా వాళ్ళను సుఖపెట్టాలి అని ఆశపడేవాడు. అక్క దగ్గర దొంగలించిన గొలుసు తిరిగి చేయించి ఇవ్వాలని తపన పడిపోయేవాడు. ఒక్కసారి నా వాళ్ళందరినీ చూసుకోవాలని ఉంది. ఎప్పటికీ ఆ అదృష్టం కలుగుతుందో నాకు. జీవితంలో కాస్త నిలదొక్కుని ప్రయోజకుణ్ణై వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నా వంటి కొడుకుని కానీ నానా బాధలు పడ్డ అమ్మా నాన్న నన్ను చూసుకుని సంతోషపడాలి. అదే నా జీవితంలో ఉన్న ఒకే ఒక్క కోరిక అని కుమిలిపోయేవాడు. ఇద్దరం కష్టపడి నాలుగు డబ్బులు కూడబెట్టుకుని మీ దగ్గరికి రావాలని అనుకున్నాం. కానీ దురదృష్టం అలా జరిగిపోయింది. హరి ఎలాగూ రాలేడు. కనీసం ఈ డబ్బు మీకు అందితే తన ఆత్మకు శాంతి కలుగుతుంది. మీ పరిస్థితులన్నీ నాకు తెలుసు. మీరు ఎటువంటి జీవితం గడుపుతున్నారో హరి నాకు చెప్పాడు. కొడుకుగా పెద్దతనంలో మిమ్మల్ని ఆదుకోవటం హరి కర్తవ్యం. ఈ డబ్బు మీకు ఉపయోగపడితే. ఇక మాట్లాడలేకపోయింది పూర్వి. అంతా చూస్తూ ఉన్న బలరాంకి దుఃఖం ముంచుకొచ్చింది. గోపాలం, సావిత్రి ఎటువంటి జీవనం సాగిస్తున్నారో అతనికి తెలుసు. పాతికేళ్ల నాడే ఉన్న ఇల్లు శిథిలమైపోతే ఎవరో ఊరొదిలిపోతూ ఇంట్లో ఉండి కాస్త దీపం పెట్టండి చాలు అని ఇచ్చిన ఇంట్లో నివాసం, ప్రభుత్వం మంజూరు చేసిన వృద్ధాప్య పింఛను, గుళ్ళో పౌరోహిత్యం, చెరో నాలుగు జతల బట్టలు, పెరట్లో కాసిన కూరలుంటే సరే, లేకపోతే పులగం దద్దోజనం మహానైవేద్యం పెట్టి అదే ఆహారం. పావుసేరు పాలు కొనుక్కుంటారు. కబుర్లతోనే కావలసినంత కాలక్షేపం. ఆ మనకంటే దీనస్థితిలో ఉన్నవాళ్ళు దేశంలో కోకొల్లలు, మనకేం తక్కువ అనే మొండి ధైర్యంతో బతికేస్తున్నారు. రామ్మోహన్ మాటకొస్తే కరెంటు పరికరాల రిపేరీ షాపు, చిన్న బస్తీలో కాపురం, అంతంత మాత్రపు ఆదాయం, ఒక కూతురు సుధ కూడా జాకెట్లు కుట్టి నాలుగు రూపాయలు సంపాదిస్తుంది. కరువు రోజుల్లా గడ్డుగానే ఉంది అతని జీవితం. అటువంటి స్థితిలో రెండు లక్షలంటే మాటలు కాదు. కానీ ఆ డబ్బు ఎలా వచ్చింది? క్రిందటి రోజున ఆ అమ్మాయి వెతుక్కుంటూ వచ్చింది. రాగానే చనువుగా పలకరించింది. యోగక్షేమాలు అడిగింది. కొత్త వ్యక్తి ఎన్నేళ్ల నుండో పరిచయం ఉన్నట్లు ప్రవర్తిస్తూ ఉంటే ఆశ్చర్యం వేసింది బలరాంకి. గోపాలం గారింటికి తీసుకువెళ్ళండి నన్ను, మీరు రేపొద్దున్నే వెళ్ళి సుధాగారిని ఆమె భర్తనే తీసుకురండి అని చేతులు జోడించి అడుగుతూ ఉంటే పూర్వి రాక వెనుక ఏదో రహస్యం ఉందని ఊహించాడు. కానీ ఇంత ఘోరం జరిగిందని అనుకోలేదు. నువ్వెవరో చెప్పు ముందు అని నిలదీసి అడిగితే అప్పుడు చెప్పింది. ఇప్పుడు శ్రేయోభిలాషి అయిన తను మధ్యవర్తిత్వం వహించాలి. పెద్దవాళ్లం మాకొద్దు, వాడి భార్యకు ఇంకా బోలెడంత జీవితం ముందుంది, పూర్వినే వాడుకోమంటున్నారు గోపాలం, సావిత్రి. సుధా, రామ్మోహన్ వాళ్ళనే బలపరుస్తున్నారు.
హరికి నేనేం చెయ్యలేదు, అతనే నాకు సాయం చేశాడు. అతని భార్యగా నాకు రావలసినవి వస్తాయి. ఈ డబ్బు మాత్రం మీకే చెందాలి. అప్పుడే హరి ఆత్మకు శాంతి అంటుంది పూర్వి. ఇరువైపులా మంచివాళ్లే అయితే ఆ తగవు తీర్చడం మహా కష్టం. కానీ బలరాం ఆ పాత్రను సమర్థవంతంగా పోషించాడు. న్యాయం పూర్వి పక్షానే ఉంది కాబట్టి ఆమెనే బలపరిచాడు. ఎదుటి వారిని ఒప్పించాడు. సుధా రామ్మోహన్లకి ఒక లక్ష, సావిత్రి గోపాలలకు ఒక లక్ష. సుధ డబ్బు రూపంలోనే తీసుకుని పీకల మీద ఉన్న అప్పు తీర్చుకుంటాను అంది. గోపాలం పేరు మీద లక్ష రూపాయలు పోస్టాఫీసులో ఫిక్స్డ్ వేశాడు బలరాం. అతను ఆ ఊరి పోస్ట్ మాస్టర్ కాబట్టి ఆ పనులు సులువుగా చేసేశాడు. వచ్చిన పని పూర్తయింది కాబట్టి మర్నాడే తిరుగు ప్రయాణమైంది పూర్వి. కోడల్ని తమ దగ్గరే ఉంచుకుంటే బాగుంటుందని సావిత్రి అనుకుంది. కానీ గోపాలం ఒప్పుకోలేదు. ఈ వయసులో మనతో కలిసి ఉంటే ఆ అమ్మాయికి భారమే తప్పించి ఏమాత్రం సాయం కాదు. అదీగాక ఆ అమ్మాయికి అలవాటైన ఊరు, ఉద్యోగం అక్కడే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతేనే సుఖపడుతుంది అన్నాడు. బాధతో కుమిలిపోతూనే కోడలి ప్రయాణానికి ఏర్పాట్లు చేసింది సావిత్రి. హరి చిన్నతనంలో వాడుకున్న సామాన్లు సంచిలో సర్ది ఇచ్చింది. దారిలో తినటానికి పూరీలు చేసి ఇచ్చింది. స్టేషన్కి వెళ్లారు అందరూ. ఇంకాసేపట్లో రైలు వస్తుంది. చూడమ్మా, నువ్వు మా కుటుంబంలోని వ్యక్తివే. హరి లేకపోయినా మేమంతా ఉన్నాము. నీ యోగక్షేమాలు బలరాంకు తెలియచేస్తూ ఉండు. నీకు ఎప్పుడు ఏ సాయం కావలసి వచ్చినా కాకి చేత కబురు పంపితే వచ్చేస్తాం అంటూ మామగారు అత్తగారు చెప్పిన మాటలను హిందీలో చెప్పాడు బలరాం. రైలు వచ్చింది. అందరి పాదాలకు నమస్కారం చేసి రైలు ఎక్కింది పూర్వి. సీట్లో కూర్చుంది. కళ్ళ వెంట నీళ్లు కారి బొగ్గలను తడిపేస్తున్నాయి. హరి మరణంతో మండిపోతున్న మనసుకు సాంత్వన కలిగింది. హరి లేకపోయినా తను ఒంటరి కాదు. తనకు అమ్మ, నాన్న, అక్క, బావ, బలరాం మావయ్య ఉన్నారు. వాళ్ళంతా తన వాళ్ళు. తృప్తిగా కళ్ళు మూసుకుంది పూర్వి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.